అయితే ఇగో గీడ చూసిల్లా, అబ్బో మస్తు మంది ఉన్నారు, గింతమంది ఆడనో అని అనుకుంటున్నారా? అదే మన బీజేపీ పార్టీ కార్యాలయం ఉన్నది కదా మహిషపట్నంలో ఎస్ఎస్ ఫ్యాక్టరీలా, ఇగో ఆడ అన్నమాట. మన ముధోల్ నియోజకవర్గము ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారి దగ్గర ఈ జనమంతా ఎటు చూసినా ఇంతమంది జనాలు కనిపిస్తున్నారా ఏంది అని అనుకుంటున్నారా? అయితే ఏం లేదు, మన సారు చరిత్రను తిరగ రాసిండన్నమాట. అబ్బా, గంత పెద్ద పని ఏం చేసిండయా అని అనుకుంటున్నారా? అయితే ఏం లేదు, ఒకటే దెబ్బకు సారు 400 సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను తీసుకొచ్చి ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి గోర్ గరీబ్ గాళ్ళకు పంచిండన్నమాట. అవు, వాళ్ళు పాపము బీమారు పడి ఇగో హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు వేలకు వేలు, లక్షలకు లక్షలు, కుప్పలకు కుప్పలు పైసలు కట్టిల్లు కదా. ఇక పైసలు కట్టలేక వాళ్ళు పాపము ఉద్దర తీసుకొచ్చి ఇల్లు తాకట్టు పెట్టి, బంగారం తాకట్టు పెట్టి ఇక పైసలు తీసుకొచ్చి హాస్పిటల్లో చూపెట్టుకున్నారు. గసుంటోళ్ళ యొక్క బాధ తెలుసుకొని ఇగో మన రామారావు పటేల్ గారు ప్రతి ఒక్కరికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల ద్వారా ఇగో వాళ్ళకు ఈ విధంగా డబ్బులను అందియడం జరిగిందన్నమాట. ఇక అక్కడ వచ్చినటువంటి పబ్లిక్ కూడా మస్తు ఖుషి అయింది. ఎందుకంటే కనీ విని ఎరగని రీతిలో గతంలో ఎవరు కూడా ఇగో ఈ విధంగా సీఎం రిలీఫ్ ఫండ్లను ఒకటేసారి 400 చెక్కులను తీసుకొచ్చి ఇయ్యలేదు. మొట్టమొదటిసారిగా రామారావు పటేల్ గారు తీసుకొచ్చి ఇచ్చిందని అక్కడ ఉన్నటువంటి నాయకులందరూ చెప్పిండ్రు. ఇంతకుముందు ఉన్నటువంటి నాయకులందరూ ఖాళీ పేర్ల కోసమే ఉండే, పని వాళ్ళు చేయలే. రామారావు పటేల్ మాత్రం ఇప్పుడు మంచి పని చేస్తున్నాడు.
నేను గెలిచిన తర్వాత మీకు అందరికీ తెలుసు, దాదాపు 8 నెలలు అయిపోయా. వచ్చిన తర్వాత కళ్యాణ లక్ష్మి చెక్లు ఇప్పుడు అన్న నారాయణ రెడ్డి గారు అన్నట్ల 800 చెక్లు ఎట్ ఏ టైం ఏ నాయకుడు నా 10 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉండగా నాయకుడు చెక్లు పంచిందని నేను గుండె మీద చేయి పెట్టి చెప్తున్నాను, నాయకుడికి చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు సీఎం రిలీఫ్ ఏవైతే 400 పైన చెక్లు వచ్చినాయి, నేను ప్రత్యేకంగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి నా తరఫున, నా ముధోల్ నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నా నియోజకవర్గ ప్రజల మీద, నా మీద ప్రేమ చూపించి ఈరోజు నాకు 400 పైన చెక్లు ప్రతి మండల్ వైజ్ ఇచ్చాడంటే నేను ఆయనకు ఎప్పుడు కూడా రుణపడుతున్నానని తెలియజేస్తున్నాను మిత్రులారా. నేను ఒకటే చెప్తున్నాను, నేను ప్రజల కోసం, ప్రజల కష్టాల కోసం, రైతుల కోసం, వైద్య కోసం, విద్య కోసం కొట్లాడే వ్యక్తి. నేను ఒకటే చెప్తున్నాను, ఖచ్చితంగా కొట్లాడతాను. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు.
చేను ఉన్నది, పట్టేదారు కావచ్చు, కౌలుకు తీసుకున్నారు కావచ్చు, బటాయితో తీసుకున్నారు కావచ్చు, అంటే ఆ చేను ఒకటే, అంటే ప్రభుత్వం ఒకటే. దాన్ని దున్నేవాడికి శక్తి ఉంటే, దున్నేవాడికి శక్తి ఉంటే ఏ చేనులలో కూడా పంట తీసే దమ్ము ఉంటుందని మీకు అందరికీ తెలియజేస్తున్నాను మిత్రులారా. ఈరోజు నేను ఏ పార్టీని కావచ్చు, ప్రజల కోసం కొట్లాడే వ్యక్తి ఖచ్చితంగా పెద్దలు ముఖ్యమంత్రి గారికి కానీ, అక్కడ ఉన్న మంత్రులకు కానీ కొట్లాడే మా నియోజకవర్గ ప్రజల కోసం, నియోజకవర్గ ప్రజల బెనిఫిట్ కోసం తెచ్చే దమ్ము నా మీద ఉన్నదని అందరికీ తెలియజేస్తున్నాను. నేను గర్వపరంగా చెప్తాను, 10 సంవత్సరాల ఏ పని చేయకుండా నేను ఇలా గర్వంగా చెప్తాను, 8 నెలల్లో ఏమేమి తెచ్చాను, తాలూకా కోసం అభివృద్ధి కోసం ఏమేం పాట పాడాను. ఇలా కొందరు నాయకులు చెప్తారు, మేము రామరావు పటేల్ ఏమి లేడు ఏమి లేడని. రామరావు పటేల్ ఏమున్నాడు? ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి నేను. ఈరోజు ఇలా ముధోల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు అయినంటే నేను కష్టపడి శాసనసభ్యులైనాను. ప్రజల కోసం గత 10 సంవత్సరాల నుంచి మన వాళ్ళ సుఖాల కష్టాల పాల్గొంటూ వస్తున్నాడు. అరే దేవుడు గుడి కానీ, పనులు కానీ, ఏమన్నా కానీ ఖచ్చితంగా దేవుడు గుడిలో పోతా, ప్రజల కోసం పోతా, ప్రజల కష్టాల కోసం కూడా అసెంబ్లీలో కొట్లాడతా. ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను. నేను ఒకటే అసెంబ్లీలో చెప్పాను, 20 లక్షల కోట్లు ఏదైతే మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి ఆదాయం వస్తుంది లాస్ట్ ఇయర్ గత ప్రభుత్వం చెప్పింది. ఈ రోజు 25 లక్షల కోట్లు, 5 లక్షల కోట్లు మీరు ఎక్కడి నుంచి ఈ ఫండ్ తెప్పిస్తారు అంటే నేను ఒకటే చెప్పాను, మా తెలంగాణ ప్రజలకు తాగుబోతలు చేస్తారా లేకుంటే కళ్ళు ధర పెంచుతారా అని అంటే దానికి అపభ్రం చేసి నాకు విచిత్రం అంటున్నారు. అరే అయ్యా, నేను ఒకటే ఇయ్యలా కూడా చెప్తున్నాను, అసెంబ్లీలో కూడా చెప్పిన మీకు కూడా చెప్తున్నాను, మా నియోజకవర్గ ప్రజలకు కానీ తెలంగాణ ప్రజలకు మీరు తాగుబోతలాగా చేస్తారా లేకుంటే కళ్ళు ధర పెంచుతారా, వైన్స్ ధర పెంచుతారా అని నేను అడిగిన, ఆ ప్రశ్న అడిగిన. ఇవాళ 10 సంవత్సరాల నుంచి శాసనసభ్యులు అయిండు, పార్టీ మార్చుకుంటూ అలా కూర్చున్నారు, మన ప్రభుత్వంలో ఉన్న పార్టీలో మార్చారు. ఇంకా నెల రోజులు ఇప్పుడు మా నారాయణ రెడ్డి సార్ చెప్పారు, నెల రోజులు కాకుండా ఇంకా పార్టీ మార్చారు. అయ్యా ఇలా నేను నాయన పేరు మార్చేసిన వ్యక్తిని ఇలా చెప్పగలిగి నేను ధైర్యంగా మీకు అందరు చెప్తున్నాను. అదేవిధంగా ఖచ్చితంగా పాట పాడతాను, ప్రజల కోసం పాట పాడతాను. 132 కేవీ సబ్స్టేషన్ ఇప్పుడే సోదరుడు రాజేంద్ర బాబు గారు చెప్పారు. కేంద్రీయ విశ్వవిద్యాలయం గత 2020లో శాంక్షన్ అయిన కేంద్రీయ విశ్వవిద్యాలయం ఇప్పటిదాకా దానికి జాగా ఇవ్వలేదు, స్థలం కేటాయించలేదు. ఇవాళ కలెక్టర్ నేను లెటర్ తెచ్చాను మన ఢిల్లీ నుంచి, స్థలం కేటాయించాలా? స్థలం కేటాయించకపోతే, గవర్నమెంట్ స్థలం లేకుంటే మా బాసర సోదరులు తీసుకొని ఆ పైసలతో వీడీసీతో తీసుకొని కూడా మీకు భూమి ఇస్తామని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కేంద్రీయ మహావిద్యాలయం తెస్తాను, 132 సబ్స్టేషన్ తెస్తాను, ప్రజల కోసం పాట పాడతానని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఎవ్వరు భయపడే అవసరం లేదు. నా కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఖచ్చితంగా నా వెంట ఉంటారు. ఇంతకుముందు ఉన్నారు, ముంగట కూడా ఉంటారు. ఇప్పుడు వచ్చే స్థానిక ఎలక్షన్స్లో మనం అందరూ కష్టపడి సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, వార్డు మెంబర్ కానీ, కౌన్సిలర్ కానీ, జెడ్పీటీసీ కానీ అన్ని మనం గెలుచుకొని మన మోదీ గారికి ఒక బహుమతి ఇద్దామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.